హైదరాబాద్లోని పలు రియల్ ఎస్టేట్ కంపెనీల్లో IT సోదాలు జరుగుతున్నాయి. బంజారాహిల్స్లోని స్వస్తి గ్రూప్ ఆఫ్ కంపెనీలో కూడా రైడ్స్ చేస్తున్నారు. షాద్నగర్లో ఎంఎన్సీ కంపెనీకి చెందిన మూడు వందల కోట్ల రూపాయలు విలువ చేసే ల్యాండ్ అమ్మింది స్వస్తి గ్రూప్. అయితే బ్యాలెన్స్ షీట్స్లో భూమిని విక్రయించినట్టు చూపించలేదు. దీంతో షాద్నగర్ సమీపంలోని ఏల్కట్ ఇండస్ట్రియల్లో ఉన్న స్వస్తి కంపెనీలో IT సోదాలు జరుగుతున్నాయి. ల్యాండ్కి సంబంధించిన కల్పన రాజేందర్, లక్ష్మణ్ అనే వ్యక్తుల ఇళ్లలోనూ IT అధికారులు తనిఖీలు చేస్తున్నారు. షాద్నగర్, చేవెళ్ల, బంజారాహిల్స్లో ఏకకాలంలో సోదాలు చేస్తున్నారు IT అధికారులు.
हाँ, यहाँ पे यहाँ पे सर, यहाँ पे।
హైదరాబాద్లోని పలు రియల్ ఎస్టేట్ కంపెనీల్లో IT raids జరుగుతున్నాయి. బంజారాహిల్స్లోని స్వస్తి గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో రైడ్స్ చేస్తూ ఉన్నారు. షాద్నగర్లో ఒక ఎంఎన్సీ కంపెనీకి చెందిన తమ భూమిని మూడు వందల కోట్ల రూపాయలు విలువ చేసే ల్యాండ్ను ఒక ఎంఎన్సీ కంపెనీకి అమ్మింది స్వస్తి గ్రూప్. అయితే బ్యాలెన్స్ షీట్స్లో ఆ భూమి విక్రయానికి సంబంధించి చూపించలేదు. దీంతో షాద్నగర్ సమీపంలోని ఏల్కట్ ఇండస్ట్రియల్లో ఉన్న స్వస్తి కంపెనీలో IT సోదాలు జరుగుతున్నాయి. ల్యాండ్కు సంబంధించిన కల్పన రాజేందర్, లక్ష్మణ్ అనే వ్యక్తుల ఇళ్లలోనూ IT అధికారులు రైడ్స్ చేస్తున్నారు. షాద్నగర్, చేవెళ్ల, బంజారాహిల్స్లో ఏకకాలంలో సోదాలు చేస్తున్నారు IT అధికారులు.
हाँ, यहाँ पे यहाँ पे सर, यहाँ पे।
మా ప్రతినిధి రవి జాయిన్ అవుతున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. రవి, అంటే ఇండస్ట్రీలకు సంబంధించినటువంటి భూమి ఇది. అంటే సాధారణంగా ఇండస్ట్రీస్కి తక్కువ రేటుకి కేటాయిస్తూ ఉంటారు. ఆ భూమి అమ్మకానికి సంబంధించిన ఇష్యూనా? ఎట్లాంటి సోదాలు జరుగుతూ ఉన్నాయి? ఎట్లాంటి అవకతవకలు గుర్తించారు?
చక్రి, ప్రస్తుతానికి స్వస్తిక్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ లో మొత్తం ఏడు చోట్ల సోదాలు జరుగుతున్నాయి. అయితే ఇందులో ఒక ల్యాండ్ కి సంబంధించినతో పాటు స్వస్తిక్ మిర్చి స్టోర్స్ లో, అదేవిధంగా స్వస్తిక్ మసాలాలు తయారవుతున్నటువంటి కంపెనీలో కూడా సోదాలు జరుగుతున్నాయి. కాబట్టి పర్టికులర్ గా ఇది ల్యాండ్ అంశం కాదు, వీళ్ళు సోదాలు నిర్వహిస్తున్నటువంటి క్రమంలోనే ఒక మూడు వందల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ల్యాండ్ను వీళ్ళు అమ్మినట్లుగా తెలుస్తుంది. అయితే దానికి సంబంధించినటువంటి వివరాలు ఏవి కూడా బ్యాలెన్స్ షీట్ లో స్వస్తిక్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ పొందుపరచలేదు అనే విషయాన్ని కూడా IT అధికారులు కనుక్కున్నారు. దీని ద్వారా కూడా సోదాలు జరుగుతూ ఉన్నాయి. అంటే స్వస్తిక్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ లో జరుగుతున్నటువంటి అక్రమాలు అవ్వచ్చు, లేకపోతే జిఎస్టీ చెల్లింపుల విషయం అవ్వచ్చు, వీటన్నిటికి సంబంధించి ప్రస్తుతానికైతే IT సోదాలు జరుగుతున్నాయి. కేవలం అటు షాద్నగర్ లో అమ్మినటువంటి ఒక ల్యాండ్ కి సంబంధించి ఆ ల్యాండ్ కి సంబంధించి కూడా దాదాపు మూడు వందల కోట్ల రూపాయల విలువైనట్లు భూమిగా కూడా IT అధికారులు గుర్తించారు. దానికి సంబంధించినటువంటి సోదాలా కాదా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికైతే ఆ ల్యాండ్ అమ్మగడానికి సంబంధించినటువంటి వివరాలు ఏవి కూడా బ్యాలెన్స్ షీట్ లో పొందుపరచలేదని మాత్రం IT అధికారులు గుర్తించారు. సో ప్రస్తుతం మనం బేగం బజార్లో ఉన్నాం. బేగం బజార్లో ఉన్నటువంటి స్వస్తిక్ మిర్చి స్టోర్లో కూడా IT అధికారులు సోదాలు జరుపుతా ఉన్నారు. ఇక్కడ మొత్తం మూడు టీంలు ఇక్కడికి చేరుకున్నాయి. సిఐఎస్ఎఫ్ భద్రతా బలగాల బందోబస్తు మధ్య కూడా లోపల సోదాలు జరుపుతా ఉన్నారు. అంటే ఎంటైర్ వీళ్ళ మసాలాలకు సంబంధించినటువంటి కంపెనీలు, మసాలాలు తయారు చేస్తున్నటువంటి గోదాములు, వాటిని నిల్వ చేసినటువంటి గోదాములలో కూడా సోదాలు జరుగుతున్నాయి. అటు చేవెళ్ళ, అదేవిధంగా కొత్తూరు, షాద్నగర్లో ఉన్నటువంటి స్వస్తిక్ గ్రూప్ ఆఫ్ సంబంధించినటువంటి ఒక ఇండస్ట్రీతో పాటు బేగం బజార్లో ఉన్నటువంటి స్వస్తి మిర్చి స్టోర్, ఇది అతిపెద్ద గోదాంగా కూడా చెప్తుంటాం. ఇక్కడ నుంచే ఎంటైర్ తెలంగాణ వ్యాప్తంగా కూడా ఇక్కడి నుంచి మిర్చి మసాలాలు, స్వస్తికి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ అన్ని కూడా ఇక్కడ నుంచే డెలివరీ అవుతుంటాయి. ఇక్కడ కూడా సోదాలు జరుపుతూ ఉండడంతో ఎంటైర్ స్వస్తిక్ గ్రూప్లోనే ఈ సోదాలు జరుగుతున్నట్లు కూడా మనం భావించవచ్చు. అటు ఇండస్ట్రీస్కి సంబంధించి, అదేవిధంగా స్వస్తిక్ గ్రూప్ ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ కంపెనీలు, అదే విధంగా ఆ రియల్ ఎస్టేట్ కంపెనీలకు డైరెక్టర్లు ఎవరెవరైతే వ్యవహరిస్తున్నారో వాళ్ళ ఇళ్లలో కూడా సోదాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఈ స్వస్తిక్ గ్రూప్కు సంబంధించినటువంటి ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇళ్లలు, కార్యాలయాల్లో కూడా సోదాలు జరుగుతున్నాయి. మొత్తం ఏడు చోట్ల ప్రస్తుతం అధికారులు అయితే సోదాలు నిర్వహిస్తున్నారు. ఈ రోజు తెల్లవారుజామునే మొత్తం ఎనిమిది టీమ్స్ బయలుదేరి వచ్చాయి. ఒక్క బేగం బజార్లోనే ప్రస్తుతం మనం చూడటం IT అధికారులు మొత్తం మూడు టీమ్స్గా ఇక్కడికి వచ్చారు. తెల్లవారుజాము నుంచే కూడా ఇక్కడ సోదాలు జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా ఇప్పటి వరకు తెలిసి వస్తుంది ఏంటంటే స్వస్తిక్ గ్రూప్కు సంబంధించినటువంటి ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ మూడు వందల కోట్ల రూపాయల విలువైనటువంటి ల్యాండ్ను మరొక సంస్థకు అమ్మినట్లుగా తెలుస్తుంది. దానికి సంబంధించినటువంటి వివరాలు ఏవి పొందుపరచలేదు అనే దానిపైన కూడా ముఖ్యంగా ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. మరి స్వస్తిక్ గ్రూప్ కూడా మసాలాలు అమ్మకాలు కానీ వీటన్నిటికీ పెద్ద ఇండస్ట్రీగా చెప్తుంది. స్వస్తిక్ అనే బ్రాండ్ కూడా ప్రతి ఇంట ఒంటింటికి కూడా పరిచయమైనటువంటి బ్రాండ్. సో వీటి జిఎస్టీ చెల్లింపులు కానీ లేకపోతే ఇతరత్ర లావాదేవీల వ్యవహారాల్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, లేకపోతే ఇన్ కేస్ హవాలా మార్కెట్ కూడా పెద్ద ఎత్తున బేగం బజార్ నుంచి రన్ అవుతూ ఉంటుంది కాబట్టి ఈ స్వస్తిక్ దాంతో ఏమైనా సంబంధం ఉందా, హవాలా లాంటి మనీ లాండరింగ్ ఏమైనా పాల్పడిందా అనే వివరాలు అయితే ఇంకా తెలియాల్సి ఉంది. Chakri.
All right, thanks for the updates Ravi.
हाँ, यहाँ पे यहाँ पे से यहाँ पे।
ఒకసారి విజువల్ निकाल तो कुछ बोलो, हम उठ के ठहरते हैं।
హైదరాబాద్లోని స్వస్తిక్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి చెందినటువంటి ఆఫీసుల్లో సోదాలు జరుగుతూ ఉన్నాయి, IT raids జరుగుతున్నాయి. బంజారాహిల్స్లోని స్వస్తిక్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో ఉన్న పలు అకౌంట్లను చెక్ చేస్తున్నారు. షాద్నగర్లో ఒక ఎంఎన్సీ కంపెనీకి మూడు వందల కోట్ల రూపాయలు విలువ చేసే ల్యాండ్ను స్వస్తిక్ గ్రూప్ అమ్మింది. దీనికి సంబంధించిన లావాదేవీలేవి కూడా బ్యాలెన్స్ షీట్లో చూపించలేదు. దీంతో షాద్నగర్ సమీపంలోని ఏల్కట్ ఇండస్ట్రీలో ఉన్న స్వస్తిక్ కంపెనీలో, అలాగే బేగం బజార్లో ఉన్నటువంటి స్వస్తిక్ గ్రూప్ ఆఫీసుల్లో కూడా సోదాలు జరుగుతున్నాయి.